ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సదాశివునిపేట శివారులో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సత్తుపల్లి నుండి సదాశివునిపేట వైపు వెళ్తున్న కారు అదుపు తప్పి వరి పొలాల్లోకి దూసుకెళ్లి పల్టీ కొట్టింది. కారులో ప్రయాణిస్తున్న వ్యక్తికి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉన్నా ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదంలో కారు మూడు పల్టీలు కొట్టి ప్రధాన రహదారి నుండి 100 మీటర్ల దూరంలో ఉన్న వరి పొలాల్లోకి వెళ్లి పడటంతో కారు పూర్తిగా ధ్వంసమైంది. అయితే అతి వేగంగా కారు నడపడం, దానికి తోడు స్టీరింగ్ స్టాక్ అవ్వడంతో కారు అదుపు తప్పి ప్రమాదం చోటు చేసుకుంది.
వెళ్ళమను ఎందుకలా.